హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎక్కడ అంటే పిల్లల మర్రి చెట్ల దగ్గరికి వచ్చామన్నమాట. చూడండి, గేట్ వేసి ఉన్నది. ఆ గేట్ కాడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడే వచ్చాను, మామనార్లో దిగాను అనమాట. చింతకుంట నుంచి మహబూబ్నగర్ వచ్చి, మహబూబ్నగర్ నుంచి ఇక్కడ ఆటోకు ఇరవై రూపాయలే ఆటో అయితే యాభై రూపాయలు తీసుకుని మనోడు. పర్లేదని ఆటో ఇప్పుడే దిగినా, దిగి ఇగో ఈ వీడియో తీస్తూ ఉన్నాను. ఆటోలో చాలా మంది వస్తూ ఉన్నారు, ఆటోలో చాలా మంది పోతూ ఉన్నారు, ఫ్యామిలీ తోటి అమ్మాయిలు అబ్బాయిలు పోతున్నారు లోపలికి. నేను కూడా వచ్చాను. ఇగో ఇక్కడ బస్సులు ఆపడానికి, కార్లు ఆపడానికి కూడా టికెట్ పెట్టినారు. ఇక్కడ టికెట్ కూడా ఉంది, యాభై రూపాయలు డెబ్బై రూపాయలు బస్కు ఆటోలకు కిరాయి. ఇక్కడ ఆపడానికి కూడా టూర్లు లాంగ్ వస్తారు కదా. ఓకే, చూస్తుండండి. ఇప్పుడైతే చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నా నేను. ఓకే బాయ్, చూద్దాం లోపల ఎట్లా ఉందో. టికెట్ ఉందట, ఇరవై రూపాయలు ఏమో టికెట్ లోపలికి. చూస్తుండండి, లోపలికి ఎంట్రీ అవుతున్నా, వెళ్తున్నా లోపలికి. లోపలికి అయితే వెళ్తా ఉన్నాను. ఇక్కడ గేట్ ఉన్నది, స్టాప్ అని గేట్ ఉన్నది. పిల్లల మరి చెట్లు కూడా స్టార్టింగ్ మొదలు అయినాయి, చిన్న చిన్న చెట్లు కనబడుతున్నాయి ఎదురుగా. లోపలికి వెళ్దాం. ఇప్పుడు టికెట్ తీసుకుంటున్నా, లోపలికి అయితే వస్తున్నాం. చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉన్నది. చెట్లు చూడండి ఎలా ఉన్నాయో, స్టార్ట్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి చెట్లు.
नहीं लिखा है कितना हमारे वालिद साहब के खिलाफत में बताओ।
చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి చెట్లు. చాలా పెద్దగా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయంటే మొత్తం పండుకున్న చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం అల్లుకపోయినాయి ఒకదానికి ఒకటి. దానికి సపోర్ట్గా ఒక మళ్ళా సిమెంట్వి తయారు చేసి పెట్టారు. మొత్తం ఒరిగిపోయినాయి చెట్లు, మొత్తం అల్లుకుపోయినాయి. ఎట్లా అల్లుకుపోయినాయి చూడండి. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటుంది. చాలా సూపర్ ఉన్నది. చూసే వాళ్ళకు చాలా అట్రాక్షన్ ఉన్నాయి చెట్లు, చాలా పచ్చదనం.
పిల్లలు ఆడుకోవడానికి చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఇక్కడ గోడ మీద కూడా పులులను, జింకలను, నెమలిని, పాలపిట్టను చాలా అందంగా తయారు చేశారు. పిల్లలు ఆడుకోవడానికి కూడా అన్ని రకాల ఇవి ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. చాలా పెద్ద అడవిలాగా కనపడుతుంది.